Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్నవన్నీ జరగాలని, మీ అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాను. ఈ ఉగాది అయితే అండి మార్నింగ్ నుంచి నైట్ వరకు మొత్తం వీడియో తీశానండి, ఒక రోజంతా కూడా. సో చాలా చాలా బిజీ బిజీగా గడిచిపోయిందండి. మొత్తం ఎలా గడిచిందో కూడా తెలియలేదు, అంత ఫాస్ట్ ఫాస్ట్గా గడిచిపోయింది. సో మీరందరూ కూడా ఉగాది పచ్చడి చేసేసుకున్నారా? సో మేము కూడా ఉగాది పచ్చడి అది ఎలా చేసుకున్నాము, పూజ చేసుకున్నామా, ఇవన్నీ కూడా చూపిస్తాను, చూసేయండి. ఉగాది పచ్చడి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా ఇక్కడ నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఉగాది పచ్చడి తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు కలిసిన షడ్రుచుల సమ్మేళనం. దీనినే ఆరు రుచుల సమ్మేళనం అని కూడా అంటారు. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఈ పచ్చడి మనకి అందిస్తుంది. ఈ పచ్చడి కొరకు చెరుకు రసం, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలైనవి వాడతారు. ముందుగా వేప పువ్వును కాడల నుంచి వేరు చేసి పెట్టుకోవాలి. చింతపండులో కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టి 10 నిమిషాల తర్వాత దాని గుజ్జును వేరు చేయాలి. మామిడికాయను, మిరపకాయలు, కొబ్బరిని సన్నగా తరగాలి. తర్వాత చెరుకు రసం సిద్ధం చేసి మిగతా పళ్లను వాటిని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. బెల్లాన్ని కూడా తురిమి పెట్టుకుని దాన్ని చింతపండు గుజ్జులో కలపాలి. ఈ మిశ్రమంలో మామిడికాయ ముక్కలు, తరిగిన కొబ్బరి, మిరపకాయ ముక్కలను వేసి చివరిగా ఒక అర స్పూను ఉప్పు వేసి కలుపుకోవాలి. అంతే, షడ్రుచుల ఉగాది పచ్చడి సిద్ధమైపోయినట్టే. ఇక వసంతలక్ష్మిని ఆహ్వానించి నైవేద్యంగా సమర్పించి తర్వాత స్వీకరించాలి. అంతేకాదు, మిగతా వాళ్లకు అందజేయండి. కష్టసుఖాలను జీవితంలో చవిచూడాలనే నిజాన్ని ఉగాది పచ్చడి సేవనం తెలియజేస్తుంది.
Happy Ugadi friends, happy Ugadi friends.
చూశారు కదండి, మా పిల్లలిద్దరూ కూడా మీ అందరికీ హ్యాపీ ఉగాది చెప్తున్నారు. అలాగే ఇక్కడ మా ఆయన గారు కలుపుతున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఆయనకైతే ఉగాది పచ్చడి అలా కలపడం అండ్ అలాగే అటుకుల మిక్చర్ అలాంటివి కూడా కలపడం చాలా ఇష్టం అండి ఆయనకి. సో అందుకని మా ఇంట్లో ఉగాది పచ్చడి మాత్రం ఈయనే కలుపుతారు. సో ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇందాక మీకు బౌల్లో చూపించింది తెలుగు వాళ్ళ కారం అండి. మిరియాలు, ఉప్పు దంచి వేసానండి. సో అదే మీకు ఇందాక బౌల్లో చూపించాను. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే ఏంటి? ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది. అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ, దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది. ఈ ఉగాది మొదటి రోజు ఎంత ఆనందంగా ఉంటే సంవత్సరం అంతా కూడా అంత మంచి జరుగుతుందని నమ్ముతారండి అందరూ కూడా. అందువల్ల ఎన్ని సమస్యలు ఉన్నా కానీ అన్ని పక్కన పెట్టేసి ఆ ఒక్కరోజు సంతోషంగా ఉండండి, సంవత్సరం మొత్తం సంతోషంగా ఉంటారు. ఈ రోజు ఈయన తొందర తొందరగా బయలుదేరాలండి. సో అందుకని ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అన్నీ గబగబా కానిచ్చేసాము. ఒక పక్కనేమో మా అమ్మాయి గుమ్మాలన్నిటికీ పసుపు అది రాసి కుంకుమ బొట్లు అవి పెట్టేస్తోంది. ఇంకో పక్కనేమో మా ఆయన గారు మామిడాకులు అవి తోరణాల కింద కట్టేస్తున్నారు. ఆ తర్వాత ఇదిగోండి ఉగాది పచ్చడికి అన్నీ సిద్ధం చేసి ఉంచితే మొత్తం ఆయన కలిపేశారు, మీరు చూసారు కదా. అండ్ అలాగే తర్వాత ఏంటంటే అండి చక్కగా పూజ చేసుకుని మేమైతే ప్రసాదం స్వీకరించాము. మా అబ్బాయి హడావిడైతే మీకు కనబడుతూనే ఉంటుందండి. గంట నేను కొడతాను అమ్మ, నేను దేవుడికి పెడతాను, నేను దీపం వెలిగిస్తాను, అండ్ అలాగే నేను కలుపుతాను, ఇలా రకరకాలుగా తిరుగుతూనే ఉంటాడు వెనకాల. ఆయన గారు చేసే పెద్ద పని అదే అండి. ప్రసాదం తయారు చేసేటప్పుడు పూజ చేసుకునేటప్పుడు కూడా కూడా తిరిగి ఇక్కడ కనిపించట్లేదు అనుకుంటున్నారు కదా. సో ఉగాది పచ్చడి తినమంటే పారిపోయాడండి వాడు. సో ఏంటంటే వాడికి అన్ని రకాలు నచ్చవు, మీకు తెలిసిందే కదా, కొన్నే నచ్చుతాయి. సో మొత్తానికి ఎలాగో అలాగా వాడి చేత టేస్ట్ అయితే చేయించాను. కానీ ఇక్కడ చూడండి ఎలాగా గెంతులు వేస్తున్నాడో. మార్నింగ్ పూజ చేసుకుని ప్రసాదం తినేసి ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ నేను గుడికైతే వచ్చేసామండి పిల్లలను. సో మేమైతే తిలక్ రోడ్డు సాయిబాబా గుడికి వచ్చామండి. ఈ గుడి అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే అందరు దేవుళ్ళు ఉంటారండి ఇక్కడ. మనం ఇక్కడికి ఒక చోటకు వస్తే చాలు, ఇంకా మొత్తం అన్ని రకాల దేవుళ్ళు మనకి ఇక్కడ కనిపించేస్తారు కాబట్టి మనం ఇంకెక్కడికి వెళ్ళనవసరం లేదు. ఇక్కడ చిన్న చిన్న దేవుళ్ళని పెట్టారు చూసారు కదండి. సో రెండు వైపులా మొత్తం అన్ని రకాల దేవుళ్ళు మనకి ఇందులో వచ్చేస్తారండి. అభిషేకం చేసుకోవచ్చు అందరు దేవుళ్ళకి కూడా. మనం దేవుళ్ళని దర్శించుకుంటూనే అసలు ఉగాది ఎందుకు వచ్చిందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్న అమ్మవారి గుళ్ళో మా బాబాయ్ కూడా ఉన్నారండి. సో మీకు ఇక్కడ కనిపించేది మా బాబాయే. ఇంకా ఈ గుడిలోనే వెంకటన్నయ్య, కిరణన్నయ్య కూడా ఉన్నారండి. వాళ్ళని కూడా మీకు చూపిస్తాను.
పండుగ రోజు కదండి, అందుకని ఇంట్లో పూజ చేసుకుని ఇవన్నీ చేసుకుని మేము బయటకు వచ్చేటప్పటికైతే ఆల్మోస్ట్ 11:30 దాటిపోయింది. సో అందుకని ఏంటంటే ఒక్కొక్క గుడి ఒక్కొక్క గుడి క్లోజ్ చేసేస్తూ ఉన్నారు. సో అందుకని మొత్తం అందరి దేవుళ్ళు అయితే మీకు చూపించలేను, కొంతమందిని అయితే చూపిస్తున్నానండి. ఈలోపు మా పిల్లలైతే చూడండి ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు అవి చేస్తూ దండం పెట్టుకుంటున్నారు. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావనలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి అనుభవానికి ప్రతీక. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా బెల్లం అంటే తీపి, ఆనందానికి ప్రతీక. రెండవది ఉప్పు, జీవితంలో ఉత్సాహం అంటే రుచికి సంకేతం. మూడవది వేప పువ్వు అంటే చేదు, బాధ కలిగించే అనుభవాలు. నాలుగవది చింతపండు అంటే పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు. ఐదవది పచ్చి మామిడి ముక్కలు అంటే వగరు, కొత్త సవాళ్లు. ఆరవది కారం అంటే సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. ఇవన్నీ కలిపిందే షడ్రుచుల సమ్మేళనం. అదే మన తెలుగింటి ఉగాది పచ్చడి. సో ఆ పచ్చడినే ఇక్కడ ప్రసాదం రూపంలో అందిస్తున్నారు. అండ్ అలాగే దాంతోపాటు పులిహార కూడా ఇస్తున్నారు. ఇక్కడ ఇప్పుడైతే సాయిబాబా హారతి టైం అయిందండి. సో అందుకని అందరూ కూడా సాయిబాబా హారతిలో పాల్గొంటున్నారు. సాయిబాబా వారి హారతి అందుకున్న తర్వాత ఇక్కడ ఒకళ్ళు 16 ఫలాల నోము చేసుకుంటున్నారంటే వారింటికి అయితే వచ్చానండి. వీళ్ళ ఇల్లు అంతా కూడా చాలా బాగుంది, పూజ కూడా చాలా చక్కగా చేసుకున్నారు. నాతో పాటు ఇంకా నలుగురిని అంటే మొత్తం ఐదుగురికి ఈ 16 ఫలాల నోము చేసుకుంటున్నారండి ఈరోజు. సో అందులో నేను పాల్గొంటున్నాను. ఇక్కడ నాకు మా అమ్మాయికి అయితే పసుపు రాస్తున్నారు. అసలు ఈ 16 ఫలాల నోము కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకానొక రాజ్యంలో ఆ రాజుగారి భార్య, మంత్రి భార్య 16 ఫలాల నోము నోచుకున్నారు. రాజు భార్యకు గుణహీనులు, గ్రుడ్డివారు, కుంటివారు కుమారులుగా పుట్టారు. మంత్రి భార్యకు రత్న మాణిక్యాల్లాంటి సుగుణ గుణ సంపన్నులు కలిగారు. ఇందుకు రాజు భార్య ఎంతగానో చింతించింది. మంత్రి భార్యను కలుసుకుని, ఏమమ్మా, నువ్వు నేను కలిసే కదా 16 ఫలాల నోమును నోచుకున్నాము, మరి నాకిట్టి బిడ్డలు నీకటువంటి బిడ్డలు పుట్టుటకు కారణమేమిటి అని అడిగింది. అందుకు ఆ మంత్రి భార్య బాగా ఆలోచించి రాణిగారికి ఈ విధంగా చెప్పింది. మహారాణి, మీరు వ్రాతకాలంలో వినియోగించే పళ్లను ఒకరోజు ముందుగానే సమకూర్చుకుని వాటిని కోటలో నిలవ చేసినారు. వాటిలో ఉన్న వంకర పళ్ళు, మచ్చలున్న పళ్ళు, పాడిన పళ్లను గుర్తించక వాటిని వేరు చేయక పేరంటాళ్లకు పంచిపెట్టారు. అలా అశ్రద్ధ చేసినందువల్ల మీకు కలిగిన సంతానం కుంతి, గుడ్డి, గుణహీనులు అయ్యారు. మీరు విచారించకండి. ఈ 16 ఫలాల నోము చాలా శక్తివంతమైన నోము, స్త్రీల పాలిట పెన్నిది. కనుక మీరు మరలా 16 ఫలాల నోమును నోయండి. చక్కనైనవి, శుభ్రమైనవిగా ఉన్న ఫలాలను సమకూర్చుకుని వాటిని ముత్తైదువులకు పువ్వులు దక్షిణ తాంబూలాదులతో వాయినమివ్వండి అని చెప్పింది. రాణి మంత్రి భార్య చెప్పిన ప్రకారం మంచి పళ్లను సమకూర్చుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో 16 ఫలాల నోమును నోచుకున్నది. అలా ఈ నోము విశేషం వలన ఆమె సంతానం సర్వాంగ సుందరంగా మారడం జరిగింది. అందుక రాణి ఎంతగానో ఆనందించింది. ఉద్యాపన: పరిశుభ్రమైన 16 రకాల పళ్ళు ఎంచుకుని సమకూర్చుకోవాలి. ఒక్కొక్క పండును, పువ్వులను, దక్షిణ తాంబూలాలను ముత్తైదువునకు ఇవ్వాలి. తదుపరి సంతర్పణం చెయ్యాలి. ఈరోజు 16 ఫలాల్లో ఎండు ఖర్జూరాలు, కమలాలు, దానిమ్మకాయలు, కొబ్బరి బొండాలు, అరటిపళ్ళు. ఈ 5 పళ్లను ఈరోజు ఆవిడ మాకు ఇచ్చారండి. సో అందులో నాకు వచ్చింది ఖర్జూరపు పళ్ళు. ఈ 16 ఫలాల నోముతో పాటు ఆవిడ దంపతి తాంబూలాలు కూడా ఇచ్చుకుంటున్నారండి. అదే ఇప్పుడు మీరు చూస్తున్నది. మా ఆయన గారు అయితే వేరే పని మీద వెళ్ళిపోయారని చెప్పాను కదండి. సో అందుకని నేనైతే దంపతి తాంబూలం తీసుకోలేదు. ఈ 16 ఫలాల నోములో నేను కూడా పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఇదంతా అయిపోయిన తర్వాత పిల్లలకేమో గారెలు, పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా సేమియా పరవాన్నము ప్రసాదం పెట్టారండి. ఇక్కడికి మొత్తం ఎంతమంది వచ్చామో ఓవరాల్గా చూపిస్తున్నాను, చూసేయండి. అలాగే వీళ్ళ ఇల్లు కూడా చాలా బాగుందని చెప్పాను కదండి. సో అవన్నీ కూడా చూపిస్తాను, చూసేయండి. దేవుడి బొమ్మలు అలాగే పిల్లల బొమ్మలు అన్నీ కూడా చాలా చక్కగా అమర్చారండి. ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. చూడండి ఎంత పెద్దది ఉందో, చాలా అందంగా ఉంది. అలాగే ఇక్కడ షోకేస్లో కూడా రకరకాల దేవుడి బొమ్మలు, అవార్డులు అండ్ అలాగే వాళ్ళ పిల్లల ఫోటోలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. చాలా చక్కగా ముద్దుగా ఉన్నాయండి. చాలా బాగా సెట్ చేశారు చూడండి. ఇక్కడ బుల్లి వినాయకుడు కూడా చూశారు కదా, చాలా బాగుంది. ఇల్లంతా కూడా చాలా చక్కగా అమర్చారు కదండి ఇవన్నీ కూడా. పిల్లలకైతే మాషా బేర్ ప్రోగ్రామ్ పెట్టేటప్పటికి వాళ్ళు ఇంకెక్కడా కదలలేదండి, చక్కగా అలా చూస్తూ ఉండిపోయారు. అండ్ అలాగే ఇచ్చిన ప్రసాదం తింటూ ఉన్నారు. అండ్ ఆ తర్వాత ఇక్కడ తోరణాలుగా పెట్టిన పువ్వులు, ఇక్కడ ఉన్న ఏనుగులు దండ చూడండి. ఇదైతే కిందకు వచ్చేటప్పటికి బెల్స్ కింద మోగుతుందనమాట అండి. సో మనం బెల్ కొట్టడానికి అన్నట్టు పెట్టుకున్నట్టు చాలా బాగుంది. గుమ్మానికి అటు ఇటు కూడా 2 పెట్టారు. ఈవిడ పూజ కూడా చాలా చక్కగా చేసుకున్నారండి. సో వాళ్ళ పూజా మందిరం కూడా చూపిస్తాను, చూసేయండి. ఈవిడ పేరు చెప్పలేదు కదండి ఇంతకీ నేను, ఆవిడ పేరు సావిత్రి గారు. ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నానండి. ఈ నోము అయితే అయిపోయిన తర్వాత మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఏం చేసామో నెక్స్ట్ వీడియోలో చూసేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి ఈరోజు మన వీడియోలో ఉగాది యొక్క ప్రాముఖ్యత గురించి, అలాగే ఉగాది పచ్చడి ఏ విధంగా చేసుకుంటారనే దాని గురించి, అండ్ అలాగే 16 ఫలాల నోము గురించి, మేము వెళ్ళిన టెంపుల్స్ ఇవన్నీ కూడా చూశారు కదండి. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Thank you for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.